ఈరోజు మనకు ప్రోగ్రాం వచ్చేసి మనం చేస్తున్నటువంటి డైరెక్ట్ మార్కెటింగ్లో, నెట్వర్క్ మార్కెటింగ్లో మన మార్కెట్లోకి వెళ్ళినప్పుడు అనేక రకాల ప్రశ్నలకు మన ఎదురవుతూ ఉన్నాయి. ఆ ప్రశ్నలకు సమాధానాలు చెక్క చెప్పలేక చాలామంది ఇబ్బందుల పాలవుతూ ఉన్నారు. మరి మార్కెట్లోకి వెళ్ళినప్పుడు మనకు ఎదురయ్యే సమస్యలకు సరైనటువంటి సమాధానాలు చెప్పడం ఎలా అనే ప్రోగ్రామ్ని మనం ప్రారంభించుకున్నాం. గత రెండు వారాలుగా ఈ ప్రోగ్రాం నడుస్తూ ఉంది. ఎందుకంటే నెట్వర్క్ మార్కెటింగ్ లోపల దాదాపుగా అందరూ ఫెయిల్ అవుతున్నారు. కారణం ఏమిటి అని అంటే ఆన్సర్స్ చేయలేకపోవడం వల్లనే. ఆన్సర్స్ ఎందుకు చేయలేకపోతున్నారు, కారణం ఏంటి అని అంటే నాలెడ్జ్ లేకపోవడం వల్ల. నాలెడ్జ్ ఎందుకు లేకపోతుంది, కారణం ఏంటి అని అంటే వాళ్ళు నేర్చుకోవడానికి సిద్ధంగా లేక, లేదంటే మీటింగ్లోకి రాలేక, అదేవిధంగా ఎక్కడ కూడా మీటింగ్లోకి వెళ్ళకుండా, ఈవెంట్స్లోకి వెళ్ళకుండా, మన సీనియర్స్ చెప్పిన మాట వినకుండా, ఎక్కడ కూడా నేర్చుకోవాలి అనే ఆలోచన లేకుండా ఉండేవాళ్ళే ఇక్కడ దాదాపుగా ఉన్నారు నెట్వర్క్ మార్కెటింగ్ లోపల, డైరెక్ట్ మార్కెటింగ్ లోపల. My dear friends, ఇక్కడ మొట్టమొదటి మనకు అర్థం కావాల్సింది ఏంటి అని అంటే ఎవరికైతే లెర్నింగ్ యాటిట్యూడ్ ఉండదో, నేర్చుకునే తత్వం ఉండదో, వారు నెట్వర్క్ మార్కెటింగ్లో సక్సెస్ అయిన దాఖలాలు చరిత్రలో ఎక్కడ కూడా లేవు my dear friends. కాబట్టి మనం కూడా నెట్వర్క్ మార్కెటింగ్ లోపల సక్సెస్ కావాలి అని అంటే లెర్నింగ్ యాటిట్యూడ్ కలిగి ఉండాలి. ఖచ్చితంగా మనం నేర్చుకునేటువంటి తత్వం కలిగి ఉండాలి. ఎందుకంటే learning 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 ఇలా కొన్ని రోజులు చేస్తే అందులో ఉన్నటువంటి ఎల్ ఎగిరిపోతుంది. Earning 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 వస్తుంది. అంటే అర్థం చేసుకోండి, ఈ లెర్నింగ్ చేయకపోతే ఎర్నింగ్ రాదు, నేర్చుకోకపోతే డబ్బులు రావు. కానీ నూటికి తొంభై ఐదు శాతం మంది ఎందుకు నెట్వర్క్ మార్కెటింగ్లో ఫెయిల్ అవుతున్నారు, కారణం ఏంటి అంటే నేర్చుకోకుండా డబ్బులు సంపాదించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. బాగా అర్థం చేసుకోండి. ఎలా నేర్చుకోకుండా డబ్బులు సంపాదించాలి, నేను లక్షలు సంపాదించాలి, కోట్లు సంపాదించాలి, నా జీవితాన్ని మార్చుకోవాలి అనుకుంటూ ఉన్నారు. కానీ my dear friends, ఇక్కడ ఒక వాస్తవాన్ని గ్రహించండి. మనం నేర్చుకోకుండా, మనల్ని మనం మార్చుకోకుండా జీవితాన్ని మార్చుకోవడం అనేది అసంభవం my dear friends, అసంభవం. ఇది సత్యం. కాబట్టి ముందు మనల్ని మనం మార్చుకోవాలి, మనకున్నటువంటి అలవాట్లను మార్చుకోవాలి, మన యాటిట్యూడ్ను మార్చుకోవాలి, అదేవిధంగా మనం నేర్చుకోవాలి. ఎప్పుడైతే ఆ లెవెల్కి వెళ్తామో ఆ లెవెల్ ఆఫ్ మనకు Promotion దొరుకుతుంది, ఆ లెవెల్ ఆఫ్ డెవలప్మెంట్ దొరుకుతుంది, ఆ లెవెల్ ఆఫ్ అచీవ్మెంట్ దొరుకుతుంది. ఇది నేచర్లో ఉన్నటువంటి సత్యం. మనం ఆ లెవెల్ వరకు వెళ్ళకుండా, ఆ లెవెల్ సబ్జెక్ట్ తీసుకోకుండా, ఆ లెవెల్ ఎక్స్పీరియన్స్ తీసుకోకుండా, ఆ లెవెల్లో యాటిట్యూడ్ తయారు చేసుకోకుండా, ఆ లెవెల్ ఆఫ్ మనం Promotion తీసుకోవాలన్నా, అచీవ్మెంట్ తీసుకోవాలన్నా, అంత డబ్బు తీసుకోవాలన్నా నేచర్ ఇవ్వదు.
ఇది లా ఆఫ్ అట్రాక్షన్ చెప్తుంది ఆల్రెడీ. కాబట్టి my dear friends, ఇక్కడ బాగా గుర్తుంచుకోండి, ఎవరైనా సరే నేర్చుకోవడానికి సిద్ధంగా ఉండాలి, మనల్ని మనం మార్చుకోవడానికి సిద్ధంగా ఉండాలి. ఈ ప్రోగ్రాంలోకి రారు. ఎందుకు రారంటే, ఏ ఏం చెప్తారు సార్, ఎక్కడ పోయినా కూడా గవ్వే చెప్తారు సార్ అని అనుకుంటారు. కాదు my dear friends, అవే ఉండవు, అందులో డిఫరెంట్గా ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క అనుభవాన్ని జోడించి చెప్తారు. నాకున్న ఇరవై నాలుగు సంవత్సరాల Network Marketing అనుభవం నేను జోడించి చెప్తాను. కాబట్టి ఇందులో మీకు చాలా విషయాలు దొరుకుతాయి, చాలా మీకు అప్డేటెడ్ విషయాలు దొరుకుతాయి. నేను ఇంటర్నేషనల్ స్పీకర్స్ దగ్గర నేను ట్రైనింగ్స్ తీసుకుంటున్నాను. నేను ఇంత మాట్లాడుతూ కూడా, ఇంత నేర్చుకుని కూడా నేను ఇంటర్నేషనల్ స్పీకర్స్ దగ్గర ట్రైనింగ్ తీసుకుంటున్నాను. ఎందుకో తెలుసా? నా దగ్గర లెర్నింగ్ యాటిట్యూడ్ ఉంది. నాకు ఇంకా నేర్చుకోవాలి, ఇందులో ఇంకా మనం చాలా పర్ఫెక్ట్గా వెళ్ళాలి, చాలా ఫాస్టెస్ట్గా వెళ్ళాలి, చాలా ఫాస్ట్గా గ్రో కావాలి అన్నటువంటి ఆలోచన ఎవరికైతే ఉంటుందో వాళ్ళు మాత్రం ఇవన్నీ చేయగలుగుతారు my dear friends. కాబట్టి నేర్చుకునే తత్వం ఉండాలి, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. అందులో అందులో కొంతమంది ఏం చేస్తారంటే నేర్చుకోవడానికి ఇష్టం లేక వెళ్ళిపోతుంటారు. కొంతమంది తనను తనను మార్చుకోవడానికి ఇష్టం లేక కొంతమంది డ్రాప్ అయిపోతుంటారు. ఎందుకంటే వాళ్ళ మైండ్ సెట్ ఏముంటుందంటే, ఏదో అప్పుడు కొద్దిగా మోటివేషన్ విన్నారు కాబట్టి యాహూ యాహూ ఆ సార్ ఆ లక్ష సంపాదించిండు, ఈ సారు రెండు లక్షలు సంపాదించిండు, ఆ సారు నాలుగు లక్షలు సంపాదించిండు అనగానే వచ్చేస్తారు, అబ్బాయి ఇక నేను కూడా జీవితాన్ని మార్చేసుకుంటాను, నేను కూడా లక్ష లక్షలు సంపాదించేస్తాను అనుకుంటారు. My dear friends, ఆ సార్ అంతా లక్ష సంపాదిస్తున్నాడా లేకపోతే పది లక్షలు సంపాదిస్తున్నాడంటే ఆ లెవెల్లో ఆయన కష్టపడ్డాడు, అది మర్చిపోకూడదు. ఆ లెవెల్లో ఆయన నేర్చుకున్నాడు, ఆ లెవెల్ వరకు తనను తాను మార్చుకున్నాడు, ఇది మర్చిపోకూడదు. కానీ చాలామంది ఏం చేస్తుంటారంటే నేర్చుకోకుండా, మార్చుకోకుండా, ఎదగకుండా నేను మార్చుకోవాలి, చాలా డబ్బు సంపాదించాలి, నేను కోట్లు సంపాదించాలి, నా జీవితాన్ని మార్చాలి, నా పిల్లలకు మంచి బంగారు భవిష్యత్తు ఇవ్వాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఎస్ are no? అది పాసిబుల్ అవుతుందా? పాసిబుల్ కాదు సార్. అది నీ భ్రమ మాత్రమే. నువ్వు వాళ్ళు జీవిస్తున్నావు అంతే, కానీ మనం వాస్తవంలో లేవు. వాస్తవంలో నువ్వు సక్సెస్ కావాలి అని అంటే చేయాల్సిన పని ఏంటో తెలుసా? ముందు నిన్ను నువ్వు మార్చుకోవాలి. ఎస్, కానీ మనం ఏం చేస్తామంటే మనల్ని మనం మార్చుకోకుండా మనల్ని మనం మార్చుకోకుండా మనం ఎదుటి వారికి అడ్వైజులు ఇస్తాం. ఇది చాలా ఈజీ కదా. ఎవరైనా సరే ఏం చేస్తారంటే ఏది మార్చుకుంటారంటే సునాయాసంగా ఉన్నదాన్ని వదిలేస్తారు. ఈ ప్రపంచంలో ఎవ్వరు దేన్ని వదిలేసినా కూడా గుర్తుంచుకోండి, మనకి ఈజీగా ఉన్నదాన్ని వదిలేస్తారు, హార్డ్గా ఉన్నది వదిలేయరు. ఎందుకంటే మనల్ని మనం మార్చుకోవాలంటే కష్టమైనటువంటి పని, అది సాధ్యం కాదు, దాన్ని మార్చుకోరు. అదే ఎదుటి వారికి అడ్వైజ్ ఇవ్వడం అంటే చాలా సులువు, అది చాలా సింపుల్ కాబట్టి ఈజీగా ఇచ్చేస్తాం అడ్వైస్.
My dear friends, కాబట్టి ఇక్కడ సక్సెస్ కావాలంటే ఒకటే గుర్తుంచుకోండి, మనల్ని మనం మార్చుకోవాలి, నేర్చుకోవాలి. నేర్చుకోకుండా మార్చుకోకుండా నెట్వర్క్ మార్కెటింగ్ లోపల సక్సెస్ అయిన దాఖలాలు లేనే లేవు. చరిత్రలో తిరిగేసి చూస్తే ఎవరైనా ఒక టాప్ లెవెల్ ప్రమోషన్ తీసుకున్నారంటే వాళ్ళు రాత్రి బవుళ్ళు కష్టించుకోండి. ఇది వినండి, వినండి, వినండి. ప్రతి దగ్గర ప్రతి ఒక్క మీటింగ్కి రండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మనం ఇంత వాల్యుబుల్ నాలెడ్జ్ ఇస్తున్నాం. జనాలు ఏం చేస్తారంటే ఇటువంటి వాటికి రారు, నేర్చుకోరు, నేర్చుకోవడానికి రెడీగా ఉండరు. ఓకే, మరి ఈరోజు మనకు ఆ టైం అనేది థర్టీ మినిట్స్ అయిపోయింది. మరి ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోండి, మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే కామెంట్ చేయండి, మీ దగ్గర ఎటువంటి క్వశ్చన్స్ ఉన్నా కూడా కామెంట్లో రాయండి, వాటిని మనం ఖచ్చితంగా డిస్కస్ చేసుకుందాం. మనం ప్రతి వారం ఏదైతే ఉందో ప్రతి సోమవారం ఒక కంటెంట్ మీద మాట్లాడుకుంటూ ఉన్నాం. ప్రతి గురువారం మీ దగ్గర ఉన్న ప్రశ్నలకు నేను సమాధానాలు చెప్పడానికి రెడీగా ఉన్నాను. కాబట్టి మీరు మీ టీంతో పాటు జాయిన్ కండి. ఒక్కరు రావద్దు ఎప్పుడైనా గుర్తుంచుకోండి. మనం ఒక్కరమే వస్తే నేర్చుకుంటాం, టీంతో వస్తే సంపాదించుకుంటాం my dear friends. ఇది బాగా గుర్తుంచుకోండి. పాయింట్ వచ్చేసి ఒక్కరే వస్తే నేర్చుకుంటారు, టీంతో వస్తే సంపాదించుకుంటారు. ఎందుకో తెలుసా? మీరు నేర్చుకునేది ఏదైతే ఉందో మీ టీముకు కూడా నేర్పిస్తే వారు కూడా వారి కోసం వాళ్ళు పనిచేసుకుంటూ ఉంటారు. అదే వాళ్ళకి నాలెడ్జ్ లేదనుకోండి, ఆ నేను చేస్తే నా సీనియర్కి వస్తుంది, నేను చేస్తే మా ఆపరేటర్కి వస్తుంది అని చెప్పి ఒక ఫీలింగ్స్ ఉంటాయి. దానివల్ల ఏమవుతుంది అంటే వాళ్ళు కొలాప్స్ అయిపోతారు. ఇది నేచర్లో ఉన్నటువంటి సత్యము. సత్యాన్ని ఒప్పుకోకుంటే మనం ఎప్పుడో ఒకసారి పతనమైపోవాల్సిందే. కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా మనం కొన్ని ధర్మాల్ని పాటించాలి, కొన్ని సత్యాల్ని తెలుసుకోవాలి, వాటిని మనం ఖచ్చితంగా ఇంప్లిమెంటేషన్ చేయాలి. అప్పుడు మాత్రమే మనకు నేచర్ సక్సెస్ ఇస్తుంది my dear friends. ఎందుకంటే అంత ఈజీగా సక్సెస్ ఎవరికి ఇయ్యదు నేచర్. ఎవరికి ఇస్తుంది అంటే ఆ లెవెల్ ఆఫ్ నాలెడ్జ్, ఆ లెవెల్ ఆఫ్ యొక్క ఓపిక కావాలి, ఆ లెవెల్ ఆఫ్ యాటిట్యూడ్ ఉండాలి. ఎస్, ఆ లెవెల్ ఆఫ్ మైండ్ సెట్ను కూడా డెవలప్ చేసుకోవాలి. ఇదంతా ఎప్పుడు లభిస్తుందంటే, ఇవన్నీ ఎప్పుడు మారుతాయంటే నీకు నాలెడ్జ్ వచ్చినప్పుడు. నాలెడ్జ్ ఎప్పుడు వస్తుందంటే నువ్వు మీటింగ్లోకి వచ్చి నేర్చుకున్నప్పుడు మాత్రమే my dear friends. కాబట్టి గుర్తుంచుకోండి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి సోమవారం మనం ఒక టాపిక్ మీద మాట్లాడుకుంటూ ఉన్నాం తొమ్మిది నుంచి తొమ్మిదిన్నర వరకు. ప్రతి గురువారం తొమ్మిది నుంచి తొమ్మిదిన్నర వరకు మనము మీ ప్రశ్నలు నా జవాబులు అనే కార్యక్రమం ఇది స్టార్ట్ చేసుకున్నాం. కాబట్టి దీన్ని బాగా వాడుకోండి, బాగా వాడుకోండి. ఎందుకంటే మార్కెట్లో ఎవరు చెప్పరు సార్, ఎవరు ఇంత ఓపెన్గా చెప్పరు, ఇంత వాల్యుయబుల్ కంటెంట్ ఎవరు చెప్పేవాళ్ళు లేడు. నేను ఛాలెంజ్ చెప్పగలుగుతాను. ఎందుకనంటే అందరూ దాసి దాసి మూసి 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 చెప్తారు. నో, ఇక్కడ మన యొక్క ఛానల్లో మనం ఓపెన్గా చెప్తున్నాం, కంటెంట్ అంతా ఓపెన్ చేస్తున్నాం. మన ఛానల్లో ఇంకా విపరీతమైనటువంటి కంటెంట్ ఉంది చూడండి, అద్భుతమైనటువంటి కంటెంట్ ఉంది. మీరు రెగ్యులర్గా వీడియోస్ అన్ని చూడండి. టైం మేనేజ్మెంట్ ఉంది. మరి డైరెక్ట్ మార్కెటింగ్ కంపెనీలో ఏ కంపెనీ పర్ఫెక్ట్గా ఉంటుంది, రైట్ కంపెనీ ఏదో ఉంది.
ఇలా ప్రతిదానికి మీకు ప్రశ్నకు సమాధానం ఉంది. కాబట్టి మీరు దీన్ని వాడుకోండి my dear friends, ఈ అవకాశాన్ని వాడుకోండి. ఎందుకంటే ఏ అవకాశమైనా ఎప్పటికి ఉండదు, కొంతవరకు మాత్రమే ఉంటుంది. ఉన్నప్పుడు దాన్ని మీరు ఒడిసి పట్టుకోండి, దాన్ని మీరు పూర్తిగా వాడుకోండి. టీమ్స్తో రండి, టీమ్స్కు నేర్పించండి. ఎందుకంటే సార్ మేము నేర్చుకొని పోయి మా టీమ్స్కి చెప్తామంటే మీరు ఇక్కడ ఏదైతే చెప్తామో అది పూర్తిగా చెప్పలేరు కదా మీరు. ఇప్పుడు ఇక్కడ నేను చెప్పేది మీకు ఒక టెన్ పర్సెంట్ కంటెంట్ అయితే మీరు ఒకేసారి వింటే మీకు ఒక వన్ పర్సెంట్ అర్థమవుతుంది. ఆ వన్ పర్సెంట్కి వెళ్ళి టీంలోకి చెప్తే ఎంత పర్సెంట్ అర్థమవుతుంది? జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ అర్థమవుతుంది. వాళ్ళకి ఏం అర్థమవుతుంది సార్? ఏం అర్థం కాదు. అందుకే లైవ్లో కూర్చుని పెట్టండి, ఇటువంటి అవకాశాలని వాడుకోండి. మరి నెక్స్ట్ మీటింగ్లో కలుద్దాం. నెక్స్ట్ మండే మరొక వాల్యుయబుల్ కంటెంట్తో వస్తాను. మరి మీకు ఏ టాపిక్ మీద మాట్లాడాలో మీరు యూట్యూబ్లోకి వెళ్ళి కా కామెంట్ చేయండి. సార్ మాకు ఈ యొక్క సోమవారం వచ్చేసి మాకు ఈ టాపిక్ మీద మాట్లాడండి సార్ అని చెప్పి మీరు పెట్టండి. ఎందుకంటే అక్కడ నేను ఆల్రెడీ యూట్యూబ్లో మీకు ఒక లింక్ కూడా పెట్టాను. ప్రతి సోమవారము ఒక టాపిక్ మీద మాట్లాడబడుతుంది, ప్రతి గురువారము మీ ప్రశ్నలకు నా సమాధానాలు అని చెప్పి ఆ యొక్క యూట్యూబ్లో ఆ యొక్క వీడియో పెట్టడం జరిగింది. దాని కింద కామెంట్ చేయండి. మీకు సోమవారం వచ్చే సోమవారం ఏ టాపిక్ మీద మాట్లాడాలి, ఏ టాపిక్ గురించి కావాలి, ఇన్విటేషన్ గురించి కావాలన్నా, ఫాలోఅప్ గురించి కావాలన్నా, ప్రజెంటేషన్ గురించి కావాలన్నా, క్లోజింగ్ గురించి కావాలన్నా, అబ్జెక్షన్ హ్యాండ్లింగ్ గురించి కావాలన్నా, లేకుంటే ఇంకేం టాపిక్స్ కావాలి, మీ దగ్గర ఏం డౌట్స్ ఉన్నాయి, వాటిని మీరు కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే ఖచ్చితంగా నేను ఏం చేస్తానంటే దాని మీద మీకు ఆ టాపికే మాట్లాడతాను. ఓకే, దాంతోపాటుగా మీరు కామెంట్ చేయండి. కామెంటే నాకు మంచి ఎక్సైట్మెంట్ ఇస్తుంది, బూస్టింగ్ ఇస్తుంది. కాబట్టి my dear friends గుర్తుంచుకోండి, ఈ ప్రతి ఒక్కరికి కూడా మీరు ఈ లింక్ షేర్ చేసుకోండి, లైక్ చేయండి, అదేవిధంగా బెల్ ఐకాన్ నొక్కండి, నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. మరి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరికి చేరవేయండి. డబ్బులు ఫ్రీగానే ఉంది కాబట్టి. ఓకే, మరి అవకాశాన్ని అందరూ వాడుకొని మీ కంపెనీలో ఉన్నటువంటి టాప్ లెవెల్ని అచీవ్ అవుతూ మరి అనుకున్నంత డబ్బు తీసుకుంటూ మీ లైఫ్ను మార్చుకొని మీ పిల్లలకు బంగారు భవిష్యత్తుని ఇస్తారని చెప్పి కోరుకుంటూ thank you very much. Your Ravindra Kota, life and business coach.